నా పేరు కవిత. నేను కాశీ ఆర్య సమాజ గురుకులంలో చదువుకున్నాను. అంటే మేము నలుగురం అక్కా చెల్లెళ్ళం. ఏ ప్రోగ్రాంకి పోయినా కానీ ఒకరు పోయే వాళ్ళం తక్కువ, గ్రూప్గా వెళ్ళి అలా ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం అన్నమాట. అందుకే కాశీ సిస్టర్స్ అని ఒక ప్రసిద్ధి కూడా మనకు ఇచ్చారనమాట. అందుకనే గీతా ప్రచారము, వేద ప్రచారము, ఇలాంటి ఏ విధమైన మన సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి సంబంధించిన ఎలాంటి కార్యక్రమాలలోనైనా మేము పాల్గొంటూ ఉంటాము. అదేవిధంగా మొన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కూడా నాకు గీతా పారాయణం సందర్భంగానే గీతా గాన కోకిల అని బిరుదునిచ్చారు. ఈరోజు కూడా ఇలాంటి సన్మాన పత్రం అందజేశారు. ఎందుకంటే సనాతన ధర్మ ప్రచారం కోసం మా భర్తలు, మేము అందరం కూడా పరితపిస్తూ మా మేనమామ గారు ప్రోత్సాహంతో మేము ముందుకు వెళ్తున్నామంటే అది ఎన్నో జన్మల సుకృతమై ఉంటుంది. పెద్దల ఆశీర్వాదము, వాళ్ళ అనుగ్రహంతో మేము ఇట్లా కార్యక్రమాలు చేసుకుంటూ ధార్మిక జీవనాన్ని గడప గడపాలని ఒక ఆలోచనతోటే మేము సపరివారం నడుస్తూ ఉన్నాం అన్నమాట. అష్టలక్ష్మి టెంపుల్ లో కూడా ఈరోజు పారాయణం జరపడం జరిగింది. టెంపుల్ నుంచి మాకు భగవద్గీత విదుషి అని బిరుదు ఇచ్చి వాళ్ళు సత్కరించారు.